నేను బెంగళూరు వెళ్తున్నాను. నాకు మొదటి నుంచి ఈ పెళ్లి ఇష్టం లేదు. పెళ్ళంటే పెళ్ళాం, బిడ్డలు, బాధ్యతలు. It's all a big bore. ఏదో మా తాతయ్య పోరుపడలేక నేను ఈ పెళ్లి చేసుకున్నాను అంతే కదా. ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్, నాకు పరాయి వస్తువులు తాకే అలవాట్లేదు. అందుకే నేను నీతో ఎలాంటి సంబంధం కూడా పెట్టుకోలేదు. నువ్వు కావాలంటే నేను డైవర్స్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాను. దీని గురించి నువ్వు నా మీద మా తాతయ్యకి ఎలాంటి కంప్లైంట్ ఇచ్చినా నాకేం భయం లేదు. Okay, bye.
ఇప్పుడు నేనేం చేయాలి? ఈ అవమానాన్ని ఎలా భరించాలి? ఈ మేడ మించి దూకేసి మొదటి రాత్రి భార్య ఆత్మహత్య చేసుకుందని లోకం అంతా తిట్టేటట్టుగా అతని జీవితాన్ని రట్టు చేయాలా? లేకపోతే ఎవరికి తెలియకుండా రవిని తీసుకుని గుట్టిగా వెళ్ళిపోవాలా? ఇప్పుడేం చేయాలి? ఎక్కడికి వెళ్తున్నావు? ఇంత అవమానం జరిగిన తర్వాత నేను ఇక్కడ ఎందుకు ఉండాలి? తమ్ముడు తీసుకుని వెళ్ళిపోతాను. ఇది పిరికి వాళ్ళు అసమర్థులు చేసే పని. అతను చేసిన అవమానానికి ఇది కాదు సమాధానం. నిన్ను చేసిన అవమానానికి బాధకి 10 రెట్లైనా అతను బాధపడాలి, అవమానపడాలి. అటువంటి పరిస్థితి నువ్వు కల్పించాలి. అప్పుడు గాని ఆడదంటే ఏమిటో ఈ మగ పురుషుడికి తెలిసిరాదు.
చందు బెంగళూరు వెళ్ళాడట కదా.
అవును.
వాడి స్నేహితుల గురించి నీకు ముందుగానే చెప్పాను. వాడి మీద కోపం తెచ్చుకోకమ్మా.
నాకెందుకు కోపం? నేను పెళ్లి చేసుకున్నది రవి కోసం. ఆ మాట నాకు గుర్తున్నంత వరకు ఎవరి మీద కోపం బాధ రావు. కాఫీ తీసుకోండి.
గిరిజ, ఇది నీ వ్యక్తిత్వానికి ఒక పరీక్ష అనుకోమ్మా.
పరీక్ష నన్ను రెచ్చగొట్టకండి. నాకు పట్టుదల ఎక్కువ. ప్రతి పరీక్షలోనూ ఫస్ట్ క్లాస్లో పాస్ అవటం నాకు అలవాటు.
ఇందులో కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలని నా దీవెనమ్మా. ఇదిగో, ఈ రోజు నుంచి ఇంటి బాధ్యత నువ్వే తీసుకో అమ్మా. నాకు తెలుసమ్మా, నువ్వు బాధ్యతకు భయపడే మనిషివి కాదు.
Good morning Babu.
Good morning.
Total అంతా కరెక్ట్ గానే ఉంది. తర్వాత ఫ్యాక్టరీ వర్కర్స్ కంటే 30% జీతాలు ఇచ్చేయండి.
అలాగేనమ్మా.
సాయన, తోటలో కావాల్సిన కొత్త మొక్కలు తెప్పించమన్నాను, తెప్పించావా?
అమ్మా, తెప్పించానమ్మా.
సేనా,
అయ్యా,
కార్ డిక్కీలో నా సూట్ కేసును తీశారు.
అలాగే.
చైనా చైనా,
ఏమిటి చిన్నబాబు?
నా గది తలుపులు ఎవరు తెరిచారు? నిన్నే అడిగేది, నా గది తలుపులు ఎవరు తెరిచారు? నేను ఊళ్ళో లేనప్పుడు నా గది తలుపులు తెరిచే అలవాటు ఇంట్లో ఎప్పుడైనా ఉందా? మరి ఇన్నాళ్ళు లేని అలవాటు ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఎవరికి వచ్చింది ఆ ధైర్యం? నా గది తలుపులు ఎవరు తెరిచారని అడుగుతున్నాను.
నేనే తెరిచాను.
అలాగా, ఎందుకు తెరిచావు?
ఆ గది కూడా ఇంట్లో ఒక భాగం. మీరు ఊళ్ళో లేనంత మాత్రాన ఆ గది మూసించాల్సిన అవసరం నాకు అనిపించలేదు.
అసలు నాకు అది విషయం నీకెందుకు?
పైకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కోండి, కాఫీ వస్తుంది. కాఫీ.
ఇంట్లో పనాలంతా ఎక్కడ వచ్చారు?
వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటున్నారు.
ఏ, నా కాఫీ ఇవ్వటం వాళ్ళ పని కదా? ఇంత దూరం వచ్చిందన్నాడు వ్యవహారం. ఆ తాళం చేతులు నీ చేతిలో రావడానికి మా తాతయ్య దగ్గర ఎన్ని కన్నీళ్ళు ఒలకపోసావు.
అభిమానం గల ఆడపిల్లకి అవమానం జరిగితే మనసు మొద్దుబారుతుంది, కళ్ళలోకి నీళ్లు రావు. బహుశా ఆ సంగతి మీకు తెలియదేమో.
తెలుసు, అంతా తెలుసు. తాళం చేతులు చేతిలో పడగల సంబరం కాదు. ఇదంతా నడమత్రం సరే, ఎట్లా వచ్చింది అట్లాగే పోతుంది.
నా మీద ఎందుకంత అసూయ? మీరు ఇంటి పట్టు నుండి బుద్ధిగా బాధ్యతగా ఉంటే ఆ తాళం చేతులు మీ చేతిలోగా వస్తాయి.
ఎవడికి కావాలి బోడి తాళం చేతులు? నిన్న కాక మొన్న వచ్చి పెత్తనం చిరాయిస్తున్నా, పెత్తనం. సిగ్గులేదు నీకు?
కట్టుకున్న పెళ్ళాంతో మొదటి రాత్రే నీకు నాకు సంబంధం లేదన్న బుద్ధిమంతులు. మీకు లేని సిగ్గు నాకెందుకు? కప్పు శాస్త్ర ఖరీదు 10 రూపాయలు, కాఫీ ఖరీదు 1 రూపాయి, మొత్తం 11 రూపాయలు. కష్టపడి పనిచేసి గడించే వాళ్ళకి తెలుస్తుంది డబ్బు విలువ. తాత ముత్తాతల ఆస్తి తింటూ కులాసగా తిరిగే మీకేం తెలుస్తుంది?
You stupid woman, first get out from here.
అతిగా ఆవేశపడకండి. నీరసం వస్తే కాఫీ కలిపివ్వడానికి ఇంట్లో పాలు కూడా లేవు.